Hi friends, welcome to my channel. ఈరోజు మనము రొయ్యల బిర్యానీ చేయాలనుకుంటున్నామండి. చాలా టేస్టీ టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా, మా పిల్లలకి చాలా ఇష్టం PRAWN BIRYANI. చూసారా? దానికోసం ముందుగా కుక్కర్ పెట్టాను, కుక్కర్లో చేసేద్దామని. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టిన తర్వాత కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను.
బిర్యానీ మసాలా.
బిర్యానీ మసాలాలన్నీ వేసాను. తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, బాగా ఫ్రై చేయాలా. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. తర్వాత వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి మసాలా వేస్తున్నాను. బాగా ఎర్రగా నల్లగా కూడా అయిపోయాయి మా ఆనియన్స్. తర్వాత పుదీనా వేస్తున్నా. తర్వాత కొత్తిమీర క్లీన్ చేసుకొని పెట్టుకొని ఉన్నాము, కట్ చేసుకొని అవి కూడా బాగా వేయించాలా. అవి వేగాక సన్నగా తరిగిన టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కూడా కొంచెం మగ్గాక మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న రొయ్యలు నీటుగా దాంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ రొయ్యల్ని కూడా కలిపి బాగా మనము ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి దాంట్లోనే. ఇప్పుడు దానికి సరిపడా కల్లుప్పు, ఉప్పు వేసాను. ఫ్రై చేస్తూ ఉంటే చూసారా అలా వచ్చాయి. ఇప్పుడు దాంట్లో కొంచెం కొబ్బరి మసాలా అండి, కొబ్బరి పేస్ట్ కొంచెం వేసాను. మిల్క్ మేడ్ మీల్ మేకర్ కూడా కొంచెం వేస్తున్నాను, బాగుంటాయి కదా అని. మీల్ మేకర్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్, లేకపోయినా పర్వాలేదు. మేము కొద్దిగా వేసాము. ముందుగా నీళ్ళలో నానబెట్టేసి గట్టిగా పిండేసి వేసా.
ఇప్పుడు బియ్యాన్ని మనం కడిగి నానబెట్టుకుని ఉన్నాము. ఆ బియ్యాన్ని తీసుకొని రైస్ని దాంట్లో వేసేస్తున్నాము ప్రాన్స్లో. ఇంకా ఆల్మోస్ట్ ప్రాన్స్ బిర్యానీ రెడీ అయినట్టే. మొత్తం బాగా కలిపి ఒకసారి ఇంకా సరిపడా వాటర్ వేసుకుంటున్నాను. కుక్కర్ కాబట్టి ఒకటికి రెండు వాటర్ పట్టింది. మీల్ మేకర్స్ మొత్తం పైన తేలుతున్నాయి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ని ఆఫ్ చేసుకుందామండి. స్టవ్ని ఆఫ్ చేసిన ఫైవ్ మినిట్స్ వదిలేద్దాము, ప్రెషర్ మొత్తం పోవడానికి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. మీల్ మేకర్స్ అన్నీ పైకి తేలుతున్నాయి. అవి వెయిట్ లెస్ కాబట్టి పైన తేలుతున్నాయి. చూడండి, మా బిర్యానీ రెడీ అయిపోయింది, రొయ్యల బిర్యానీ. అదేనండి ప్రాన్స్ బిర్యానీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మా వీడియోని నచ్చింది మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి friends. Okay, thanks for watching. Bye bye.